హలో ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు హ్యాండ్ మీకు ఏ సైజు వారికి ఎంత హ్యాండ్ డౌన్ పెట్టుకోవాలని మీకు చూపిస్తున్నాను. ఫస్ట్గా నేను వేస్ట్ క్లాత్ తీసుకున్నాను. బ్లౌజ్ పీస్ అయినా కానీ సేమ్ ఇలానే ఇలా ఫస్ట్ ఇలా బ్లౌజ్ క్లాత్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనం హ్యాండ్ కట్ చేయడానికి 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి. చూడండి మొత్తం 4 వస్తాయి. నెక్స్ట్ వచ్చేసరికి స్కేల్ తీసుకుందాం. స్కేల్ తీసుకొని ఈ 4 మడతలు సమానంగా ఉన్నాయా లేవో చెక్ చేసుకోవాలి. సమానంగా లేకపోతే ఒక మార్జిన్ వేసుకోవాలి. అలా మార్జిన్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం అంచు మడత వేసుకుంటాంగా, అంచు కానీ హెమ్మింగ్ కానీ ఏదైనా కానీ ఒక అంగుళం పెట్టేసుకోండి, తిప్పేసినా కానీ. ఫస్ట్ వచ్చేసరికి మనం ఇది కట్ చేసేద్దాం. సపోజ్ ఇప్పుడు 28 సైజు దగ్గర నుంచి చెప్తున్నాను ఫ్రెండ్స్. 28 సైజు వచ్చి ఏ బ్లౌజ్కైనా ఉజ్జాయింపు నేను చెప్పేది పొడవు వచ్చేసరికి ఉజ్జాయింపు 6 అని చెప్తున్నానండి. మన బ్లౌజ్కి ఎంత పొడవు ఉంటే అంత పెట్టుకోవచ్చు. నేను ఎంత డౌన్ తీసుకోవడానికి మీకు చూపించడం కోసం నేను చెప్తున్నాను. పొడవు వచ్చేసరికి సపోజు 6 అంగుళాలు తీసుకుందామండి. 6 అంగుళాలు తీసుకుందాం. 6 అంగుళాలకి ఒక మార్జిన్ పెట్టేసుకుందాం. ఈ మార్జిన్ వచ్చేసరికి పైది మనం స్టిచ్చింగ్కి ఖర్చుకు పోయేది. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు సపోజ్ హ్యాండ్ లూజ్ దేనికైనా 6 కానీ 7 కానీ అది పెట్టేసుకోండి. ఇదంతా ఎందుకు మ్యాటర్లోకి రాని చెప్తారు, నేను మీకు స్టెప్ బై స్టెప్ చెప్తున్నాను. ఇక్కడ మనం ఎంత లూజ్ ఉంటే అంత పెట్టేసుకుంటాం. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి మనం అంగుళన్నర పెట్టేసుకుంటాం. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఇది ఖర్చుకి ఇక్కడ ఎంత అయితే పొడవు పెట్టుకుంటామో ఆ పొడవు గీతకే మనం డాట్ పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు హ్యాండ్ డౌను ఎలా పెట్టుకోవాలంటే, ఇప్పుడు సపోజ్ 28 సైజ్ అనుకోండి. 28 సైజ్ అయితే ఇక్కడ 3 అంగుళాలు ఉంది. 3 అంగుళాలకి ఇక్కడ 2 పెద్ద గీత తర్వాత 2.5 తర్వాత 3 చిన్న గీతలు ఉంటాయి. అయితే ఇక్కడ మిడిల్ గీత ఉంటుంది. 2. 2.5 తర్వాత 2 గీతలు ఉంటుంది. ఆ రెండో గీతకి మార్జిన్ పెట్టుకోవాలి. ఇది 2.8 28 సైజుకి. నెక్స్ట్ వచ్చేసరికి 28కి వచ్చేసరికి 2. రెండో గీత 2.5 మీద ఒక రెండో గీత ఎగస్ట్రా. నెక్స్ట్ వచ్చేసరికి 30 సైజు. 30 సైజుకి వచ్చేసరికి 3.0. ఇప్పుడు 30 ఉంది కదా ఫ్రెండ్స్, చూడండి 30 సైజుకి వచ్చేసరికి ఎంత వస్తుంది, ఒక గీత వారానే పెరుగుతుంది. ఇది 30 సైజు. ఇది 30 సైజు. 30 సైజుకి వచ్చేసరికి 3 అంగుళాలు. నెక్స్ట్ ఇంకే సైజు ఉంది, 32. 32కి వచ్చేసరికి ఎంత పెరిగిద్ది, ఒక పాయింట్ పెంచుకోవాలి. 3 అంగుళాల మీద ఒక పాయింట్. ఇప్పుడు మీకు అర్థమవుతుందా ఫ్రెండ్స్? 28కి 3 అంగుళాలకి ఒక గీత తక్కువ పెట్టేసుకున్నాము. నెక్స్ట్ 30 సైజుకి 3 అంగుళాలు పెట్టుకున్నాం. నెక్స్ట్ 32 సైజుకి 3 మీద ఒక గీత పెట్టేసుకున్నాం చూడండి. నెక్స్ట్ ఇంక మనం ఎంత ఉంది, 34 సైజు. 34కి మనం ఎలా పెట్టుకోవాలి? ఇప్పుడు ఇందాక ఎక్కడ గీత పెట్టుకున్నాం, ఈ గీతకు పెట్టుకున్నాం. 3 తర్వాత ఒక గీతకి. 34కి వచ్చేసరికి మీరు 3.5 పెట్టుకుందామని అనుకుంటారు. 3.5 పెట్టకూడదండి, ఎక్కువైతే. 3 తర్వాత 3 గీతలు వస్తాయి, ఆ మూడో గీతకి పెట్టేసుకోవాలి. 3 తర్వాత వచ్చే 3 గీతలు పెట్టుకోవాలి. 3 అంగుళాలు 3 గీతలు పెట్టుకోండి టేప్తో. అప్పుడు 34 అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి ఎంత ఉంది, 36 సైజు. 36 సైజు కూడా సేమ్ మనం ఇందాక ఎక్కడైతే పెట్టుకున్నామో 3 అంగుళాల 3 గీతలకే పెట్టుకోవాలి. ఎందుకంటే పెద్ద సైజులు కదండి. సేమ్ ఇదే ప్రాసెస్ 34కి 36కి ఒకటే సరిపోయిద్ది. నెక్స్ట్ 38కి వచ్చేసరికి మనం ఏం చేయాలంటే 3.5 పెట్టుకోవాలండి. 3.5 అంటే మన పెద్ద గీత వస్తుంది కదా ఫ్రెండ్స్, 3.5, 3 అంగుళాల నుంచి 4 అంగుళాలకి మధ్యలో మిడిల్ దాటి పెద్ద గీత వస్తుంది, దాన్ని అరంగుళం అంటారు. అప్పుడు మనం 34 సైజుకి హ్యాండ్ డౌన్ వచ్చేసరికి 3.5 పెట్టేసుకోవాలి. ఇప్పుడు 38 అయిపోయింది కదా, 40, 42 అయినా కానీ మనం 3.5 వరకే పెట్టేసుకోవాలి. ఇంకా 3.5 నుంచి ఎక్కువ పెట్టేసుకోకూడదండి. ఎక్కువ పెట్టేసుకుంటే హ్యాండ్ అనేది తేడా వస్తుంది. 100% ఈ ఫార్ములాని మీరు ఫాలో అయ్యారనుకోండి ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఈ హ్యాండ్ దగ్గర ఎలాంటి మిస్టేక్ అనేది జరగదు. నెక్స్ట్ వచ్చేసరికి ఇలా ఈ గీత నుంచి మనం ఎంత సంఖ లూజ్ వస్తే 8 కానీ 9 కానీ వచ్చినప్పుడు మనం పెట్టుకుంటే మనం 28 అయితే 2 అంగుళాల 5 పాయింట్ల 2.5 మీద 2 గీతలు గీసుకోమన్నా. 3 అంగుళాలకి 3 అంగుళాల గీత, 32కి 3.1 గీత ఎక్స్ట్రా గీసుకోవాలి. 34కి 3.2 గీతలు, 36కి వచ్చేసరికి మనం మూడో గీత గీసుకోవాలి. 38, 40, 42కి వచ్చేసరికి 3.5. ఇంకా అంతకంటే పెద్ద సైజులు వచ్చినా కానీ మనం 3.5కే ఈ డౌన్ అనేది పెట్టేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం ఎంత లూజ్ వస్తే అంత మనం గీసిన డౌన్ గీత మీదకి మార్జిన్ పెట్టుకుంటే కరెక్ట్గా సెట్ అయిపోయింది. Thank you friends.